హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చక్కగా అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీపావళి రేపు అనగా ఈరోజు చేస్తున్నాను వీడియో. చక్కగా మంచిగా బాదుషా. మరి దీపావళి స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి కదా, ఇవన్నీ వండేసుకున్నాయే. మరి నేను కొత్తగా ట్రై చేశాను, చక్కగా బాగున్నాయి. మొన్న తినేసాం, ఈవేళ మీకు చూపిస్తాను. చక్కగా మైదా పిండితో బాదుషా. దీపావళి శుభాకాంక్షలు మీ అందరికీ. అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలి ఏమ్మా. తర్వాత చాలా జాగ్రత్తగా పిల్లలతో బహు జాగ్రత్తగా మందులు కాల్చుకోండి అమ్మా. ఈ వీడియో ముందు వచ్చేస్తుంది, ఓకేనమ్మా. చక్కగా దగ్గరుండి తల్లిదండ్రుల పిల్లలు అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఏంటి, చిన్న ఇళ్ళు ఏంటి, పెద్ద ఇళ్ళు ఏంటి, చాలా జాగ్రత్తగా ఉండాలి. తక్కువగా కాల్చుకోండి మందులు, ఓకేనా బంగారం. చక్కగా రెండు చూపిస్తా అమ్మా. కప్పు మైదా, కప్పు పంచదార, ఓకేనమ్మా. మీరు అయినా యూట్యూబ్లో చూస్తూ ఉంటారు, ఇది నాకు వచ్చినట్టు నేను చూపిస్తున్నాను. మీరు చక్కగా చూసి నాకు లైకులు చేయాలి మీరు, ఓకేనమ్మా. ఇదిగో కప్పు మైదా జల్లించుకున్నాను, కప్పు పంచదార. ఇదిగో మనం ఇందులో గార్లింగ్కి బాదం పొడి ఇది, ఓకేనమ్మా. యాలకి పౌడర్ ఇది. ఇదిగో ఇది బేకింగ్ సోడా, ఇది మన తినే సోడా, ఇది సాల్ట్. ఇప్పుడు నేను మీకు కలిపి చూపిస్తా, ఓకే బంగారం. ఇదిగో ఒక అరకిలో నూనె వేసుకున్నాను, పామాయిల్. ఇదిగో ఇందులో మనం ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. చూసావా, ఎన్ని వేసుకున్నా ఉప్పు లేనిదే రుచి ఉండదంట, ఓకేనమ్మా. అదిగో ఇప్పుడు మనం చిటికుడు తినే సోడా, ఒక అర స్పూన్ సోడా పోసాను కదమ్మా. ఇదిగో బేకింగ్ స్పూన్ వేసాను, తెప్పించాను బేకింగ్ సోడా. ఇదిగో ఇది కొద్దిగా పెరుగు అమ్మా, ఫ్రిడ్జ్లో పెట్టింది కాదు, 10 నిమిషాలు బయట పెట్టుకోండి. అదిగో అంతే పెరుగు. మనం ఇప్పుడు ఇందులో ఏం పోసుకోవాలి, నెయ్యి పోసుకోవాలి మనం. ఇదిగో ఇది కలిపిన తర్వాత పులిహారలో బూర్లు, గారెలు, పరవన్నాలు ఇవన్నీ మామూలే. దీపావళి అంటే స్వీటు. మరి మహారాష్ట్రాన్ని గుజరాత్లో చక్కగా వాళ్ళ గులాబ్ జాములు అయ్యి. ఇదిగో ఆయిల్ కాకుండా కొద్దిగా నెయ్యి వేసుకోండి. కొందరు డాల్డా వేస్తారమ్మా, మనం నెయ్యి వేసుకున్నాం. నెయ్యి వేసుకుంటే పిల్లలకు కూడా బాగుంటుందని చెప్పి. అమ్మా నూనె గట్ట వేయకండి అమ్మా. ఇదిగో ఇప్పుడు ఇది మనం ఇలా కలుపుకున్నాక వాటర్ వేసుకుందాం. మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో స్మూత్గా అలా రావాలి. లూజ్ అవ్వకూడదు, టైట్ అవ్వకూడదు. కానీ కమ్మటి వాసన వస్తుంది నెయ్యి. వాటర్ పోసుకుందాం. ఇది ఒక అరగంట మట్టుకు నానాలి మూత పెట్టేసుకుని. అప్పుడు మనం పాకం తయారు చేసుకుందాం. ఇది నానేటప్పటికి కొద్దిగా పోద్దాం. ఇదిగో గ్లాస్. ఇవి కూడా పట్టేస్తాయి. ఇదిగో మనం ఎంత బాగా కలుపుకుంటే అంత గుల్ల వస్తుంది. ఏమ్మా ఇది ఒక 20 నిమిషాలు అలా మగ్గనిస్తే చక్కగా ఇదిగో నాని ఉంటుంది. మనం అప్పటికి పంచదార పాకం పట్టుకుందాం. ఒక గిన్నె కప్పు పెట్టుకుందాం చక్కగా గాలి వెళ్ళకుండా. ఇప్పుడు పంచదార పెట్టుకుందాం. ఇందులో పాకానికమ్మా ఒక అర గ్లాసులు పోస్తా. పాకంలో ములగాలి కదా బాదుషా. గ్లాసున్నర పోసేనమ్మా. అర లీటర్ నీళ్లు, అలాగంటే అర్థమవుతుంది మీకు. అర లీటర్ నీళ్లు పోసాను. అది కరెక్ట్గా మనకు తయారైన తర్వాత యాలక్కాయ పౌడర్ వేసుకుందాం. వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఆ మీదకు పాకం ఇంకొక 5 నిమిషాల్లో తయారైపోద్ది. తీగ పాకం కూడా అక్కల్లా, మన గులాబ్ జామ్కి ఎలా పెట్టుకుంటాం అలా చిక్కదానం. కొంచెం చిక్కగా ఉంటే చక్కగా బాదుషాకు పడద్ది అన్నమాట. నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నాను రా, కలర్ బాగుంటుందని. ఏమ్మా ఇదిగో ఒక్క 5 నిమిషాలు యాలక్కాయ పౌడర్ కూడా వేసేసుకుందాం. చిన్న గిన్నెలోకి తీస్తాను. బాదుషా అందులో పడుతుంది కదా, ముందు పాకం మట్టుకు ఇలా పట్టుకోండి. అదిగో ఓకేనమ్మా. ఒక్క నిమిషం అయిలో పెట్టాను అనుకో, అప్పుడు మనం వేరే గిన్నెలో పోసుకుందాం.
నూనె అమ్మ పాకం వచ్చేసింది. ఇదిగో చిన్న గిన్నెలో పోసుకుంటే మనకు ములగడానికి బాగుంటుందని చెప్పి పెద్ద గిన్నెలో పాకం పట్టుకున్నాను. అదిగో ఇదిగో గిన్నె గరిటె అమ్మ. ఇవి ఇలా ఉండలు చేసుకున్నాను. మనకి ఏ మోల్డ్ కావాలితే ఆ మోల్డ్ చేసుకోవచ్చు. ఫ్లవర్స్ లాగా, ఆ బాదుషా లాగా మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. ఓకేనమ్మా. అదిగో పొయ్యి అంటించాను, చూపిస్తాను. ఇది చేసిన తర్వాత చూపిస్తాను బంగారం. ఇదిగో పాకం ఇలాగ ఉండాలి. ఓకే బంగారం, నూనె కాగింది. సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం. ఇది ఇలా చేసింది అక్క ఫ్లవర్స్ లాగా. మనకి ఏ మోల్డ్ కావాలితే ఆ మోల్డ్ పిల్లలు తినడానికి మాదిరి అలా చెయ్యాలి మనం. ఏమ్మా అది మాట. ఇదిగో ఇదిగో కత్తిరితో కత్తిరించాం ఫ్లవర్ కూడా. మనం అందంగా ఉండ చేసేసుకుని చక్కగా ఇలా కత్తిరించుకుంటే ఈ మోల్డ్ వస్తుంది. ఓకేనమ్మా. సిమ్లో పెట్టుకోండి, సిమ్లోనే ఆగాలి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఏగాలమ్మా. అంతే. చిన్న మూకుడు పెట్టాను. ఇదిగో 4 వేసాను. పామాయిలేనమ్మ వంటకే, వేడిశనగ గోధుమ గోను నూనె గట్ట పనికిరాదు. చక్కగా పామాయిల్ అయితే మనకు ఉడికినంతసేపు ఇలా వస్తుంది. ఓకేనా మైకు కింద అలా ఉడికిన తర్వాత పైకి లెగుతాయి. ఇప్పుడు పైకి లెగిసిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. చూడడం వేరు, చేయడం వేరు అమ్మా. అది ఒక ఉడుకు ఉడికిన తర్వాత అప్పుడు తిరగేసుకుందాం. మరి మైదా కదా, లోన్ నుంచి ఉడుకుతా రావాలి. అదిగో ఓకేనమ్మా. మరి ఇలా నచ్చితే ఇలా కూడా చేసుకోవాలి మీరు. అన్నీ ఒకటే మోల్డ్ కాదు, మెటీరియల్ అదే, మనం చేసుకునే విధానం మోల్డం అలాగ ఉంటుంది. ఓకేనమ్మా. ఇదిగో చక్కగా ఎగిని సిమ్లోనే పెట్టుకోండి అమ్మా. ఇదిగో కలర్ వేసాను కదా, పుట్టి కలర్ బాగుంటుంది చక్కగా. మిఠాయి రంగు వేసాను, కొందరు రెడ్ కలర్ వేసుకుంటారు. అది కూడా 4 పట్టినాయి.
నాలుగే వేసా, మళ్ళీ ఎందుకు లోతు కదా మూకుడి, అందుకని. నూనె కూడా లాగవమ్మా, మైదా కదా లాగవు. ఇదిగో కాకపోతే సిమ్లో పెట్టుకోవాలి. అదిగో నాని అలా తీసుకోండి అమ్మా వేరే గిన్నెలోకి. ఇది మనకి రసగుల్లలాగా గులాబ్ జామ్ లాగా పీల్చుకోవాలి, అది ఒక టైం పడుతుంది అంతే. వేడి వేడి గట్ట ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, మామూలు బయటే చక్కగా. పావు కిలోకి 16 వచ్చినాయిరా. అయ్యగో అదైతే బయట తెచ్చుకోవాలంటే బోల్డు డబ్బులు. ఓకేనమ్మా, ఇదిగో ఈ నాంతనాయి ఈ నాన్ని. ఓకేనమ్మా, చక్కగా ఒక పావు గంట అలా పెట్టుకుని చల్లారితే చక్కగా పాకం కూడా పీల్చేసుకుంటుంది అన్నమాట. పావు కిలోకి 16 అయినాయి. మరి ఇలా చేసుకోండి చక్కగా, నాకు వచ్చినట్టు చేసాను నా స్టైల్లో, అందరూ చేస్తారు. ఇదిగోనమ్మా, చిన్నపిల్లలు ఇష్టపడతారు చక్కగా. ఏదన్నా మోల్డ్ మోల్డ్గా ఉండేటప్పటికి ఇష్టపడతారు కదా అలా మాట. ఒకసారి మైదా పిండి సిప్స్ చేసి చూపిస్తాను. అవి కూడా అలాగే బొమ్మలు బొమ్మల కింద చేస్తూ ఉంటాను అనమాట. ఇష్టపడతారు కారాన్ని తీపి కూడా. మరి ఇలాగ ఇదిగో మరి దీపావళి స్పెషల్ కాబట్టి నచ్చితే చక్కగా చూసి చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.